ఏదైనా ఒక పాయింట్ని సూటిగా సుత్తి లేకుండా చెప్పడం వేరు, కాస్తంత అంటే ఆర్డర్ వేస్తూ నేను చెప్పిందే విను, నేను చెప్పిందే వేదం అని చెప్పడం వేరు. అలాగే కాస్తంత ఆవేదనతో అంటే డ్రమటిక్గా చెప్పడం వేరు. సినిమాల్లో చూస్తుంటాం. ఇప్పుడు నిన్న ఆ జెండా వేదిక మీద Pawan కళ్యాణ్ గారు చెప్పిన మాటలు సారాంశం ఒకటే, Chandrababu నాయుడు గారు చెప్పిన మాటలు సారాంశం ఒకటే. కాకపోతే Chandrababu నాయుడు గారు తెలుగు తమ్ముళ్ళకు హితబోధ చేశారు, Pawan కళ్యాణ్ గారు జన సైనికులకి హితబోధ చేశారు. ఏంటి అంటే పొత్తులకు సంబంధించి చాలా చోట్ల సీట్లు దక్కని వాళ్ళు రోడ్డెక్కుతున్నారు, ఆందోళన చేస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ చెప్పే ప్రయత్నం, ఎవరికి సీట్లు రాలేదని బాధపడొద్దు తమ్ముళ్ళు, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ Janasena అందరికీ కూడా న్యాయం చేస్తుంది, అందరికీ పదవులు ఇస్తుంది అంటూ సింపుల్గా సూటిగా సుత్తి లేకుండా ఆయన చెప్పాల్సిన నాలుగు మొక్కలు చెప్పేశారు Chandrababu నాయుడు గారు. తర్వాత Pawan కళ్యాణ్ గారి టైం వచ్చింది, Pawan కళ్యాణ్ గారి చేతికి మైక్ వచ్చింది. అప్పుడు ఆయన మాట్లాడిన మాటలు చాలా డ్రామాటిక్, అంటే ఆయన ఎంత కష్టపడుతున్నారు, ఆయన ఎంత తపన పడుతున్నారు, అంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు, అంటే ఒక రకంగా రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా, ఒక పూట తిని తినకుండా, ఆయన కంటి మీద కునికి లేకుండా రాష్ట్రం కోసం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి లాంటి దుష్టశక్తిని గద్దె దించేయడం కోసం, మళ్ళీ Chandrababu గారి లాంటి సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడికి మళ్ళీ రాష్ట్రాన్ని అప్పచెప్పడం కోసం, ఆయన్ని ముఖ్యమంత్రిని చేయడం కోసం ఎంత కష్టపడుతున్నారు, ఎంత ఆవేదన చెందుతున్నారు అనేది అక్కడ ఉన్న అందరికీ అర్థమయ్యేలాగా, టీవీలు చూస్తున్న అందరికీ అర్థమయ్యేలాగా Pawan కళ్యాణ్ గారు చాలా వివరంగా చెప్పే ప్రయత్నం చేశారు. మధ్య మధ్యలో హిట్లర్ గురించి చెప్పారు, హిట్లర్కి సహకరించిన వాళ్ళ గురించి చెప్పారు, జర్మనీలో ఏం జరిగిందో చెప్పారు, ఇంకో దేశంలో ఏం జరిగిందో చెప్పారు. ఓకే, ఇవన్నీ ప్రజలకు అర్థమైనా అర్థం కాకపోయినా ఫైనల్గా Pawan కళ్యాణ్ గారు చెప్పింది ఏంటి అంటే, నన్ను నమ్మి నన్ను నమ్మి ముందుకు రండి, నన్ను నమ్మి నా వెనక రండి, ఖచ్చితంగా అందరం సక్సెస్ అవుతాం, Chandrababu నాయుడు గారు సీఎం అవుతారు, అందరి భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్రం కూడా బాగుంటుంది అని ఆయన చెప్పింది. ఎవరు నన్ను ప్రశ్నించొద్దు, నా వ్యూహం నాకుంది, ఖచ్చితంగా నా వ్యూహాన్ని నమ్మండి, నన్ను నమ్మండి, ఇరవై నాలుగు సీట్లే, అంతకుమించి ఒక్క సీటు కూడా ఎక్కువ ఉండదు. రెండు వేల పంతొమ్మిదిలో కనుక పదో పదిహేను స్థానాల్లో మీరు గెలిపించుండుంటే Janasena ని అప్పుడు నా సత్తా చూపించుండేవాడిని, కనీసం ఇప్పుడు ఇరవై నాలుగు స్థానాలైనా గెలిపించండి, అప్పుడు నెక్స్ట్ నేనంటే ఏంటో చూపిస్తా అంటూ ఒక రకంగా చాలా క్లారిటీగానే చాలా వివరంగానే చెప్పారు జన సైనికులకి. మరి వాళ్ళకి అర్థమైందో లేదో చూడాలి, రేపు పొద్దున ఫలితాల తర్వాత తెలిసిపోద్ది.